దారిన పోయే వివాదాన్ని ఎవరైనా ఇంటికి పిలుస్తారా చెప్పండి? కానీ పిలుస్తున్నారు. మన ఇండస్ట్రీలో కొందరు దర్శకులు అలాంటి కాంట్రవర్సీ ఉన్న కథల్నే ఎంచుకుంటున్నారు. వివాదమున్న సినిమాల్నే చేస్తున్నారు. ఈ సీజన్లో 3 భారీ కాంట్రవర్షియల్ మూవీస్ వచ్చేస్తున్నాయి. వాటి గురించి దేశమంతా మాట్లాడుకుంటున్నాయి. మరింతకీ ఏంటా వివాదాస్పద సినిమాలు? మరుగున పడిన చరిత్రను చూపిస్తున్నాం. ఈ మధ్య కాంట్రవర్సీ సినిమాలు చేసే ఏ దర్శకుణ్ణి అడిగినా చెబుతున్న సమాధానం ఇదే. మార్చి 15న విడుదల కానున్న రజాకర్పై కూడా ఎన్నో వివాదాలు రేగుతున్నాయి. ఇందులో ముస్లింలను తప్పుగా చూపిస్తున్నారంటూ ఇప్పటికే నిరసనలు మొదలయ్యాయి. అలాగే బాలీవుడ్లో బస్తర్ సినిమాపై ఇలాంటి రచ్చే రేగుతోంది. గతేడాది కేరళ స్టోరీతో సంచలనం సృష్టించిన దర్శకుడు సుదీప్తో సేన్. లవ్ జిహాద్ నేపథ్యంలో వచ్చిన కేరళ స్టోరీ ఏకంగా 250 కోట్లకు పైగా వసూలు చేసింది. అప్పట్లో బస్తర్ జిల్లాలోని సుక్మాలో నక్సలైట్స్ దాడిలో 76 మంది జవాన్లు చనిపోయారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఈ విషయాన్ని బస్తర్లో చూపిస్తున్నారు సుదీప్తో సేన్. ట్రైలర్ చూస్తుంటే మరో కాంట్రవర్సీ ఖాయంగానే కనిపిస్తోంది. బాలీవుడ్లో బస్తర్తో పాటు వీర్ సావర్కర్ పై కూడా చర్చ బాగానే జరుగుతోంది. భారతదేశ స్వాతంత్ర సమరయోధుల్లో ఒకరైన వినాయక్ దామోదర్ సావర్కర్ బయోపిక్గా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు రణదీప్ హూడా. ఈ చిత్రంలో టైటిల్ రోల్ ఆయనే చేస్తున్నారు. ఈ 3 వివాదాస్పద సినిమాలు వారం గ్యాప్లో వస్తున్నాయి. బస్తర్, రజాకర్ మార్చి 15న వస్తుంటే వీర్ సావర్కర్ మార్చి 22న విడుదల కానుంది.